జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆషాఢమాసం మనకి ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉన్నట్లే ఆషాఢమాసానికి అత్యంత విశిష్టత ఉంది. తెలుగు సంవత్సరాలలో ఆషాఢమాసం నాలుగవ మాసంగా చెబుతాం. ఈ నాలుగవ మాసం ఆషాఢ మాసానికి అత్యంత విశిష్టతని మన పెద్దవాళ్ళు అందించడం జరిగింది. కాలంలో మార్పుని మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రానికి చంద్రుడు సమీపంలో ఉంటే ఆషాఢ మాసంగా చెబుతాం. ఈ ఆషాఢ మాసం అనేది మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సూర్యుడి ప్రయాణాన్ని కూడా ఇదే ఆషాఢ మాసంలో జరుగుతుంది. అంటే దక్షిణాయనం కూడా ఈ ఆషాఢ మాసం నుంచే ప్రారంభమవుతుంది. అదేవిధంగా తొలి ఏకాదశి పండగని మనం ఇదే ఆషాఢ మాసంలో జరుపుకుంటాం. గురు పౌర్ణమిని, వ్యాస పౌర్ణమిని, వ్యాస భగవానుడు మనకి వేదాలను అందించి మనకి పురాణాలను, ఇతిహాసాలను, మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, విజ్ఞానాన్ని అందించిన వ్యాస భగవానుడు, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవి అని చెబుతాం. ఆ వ్యాస భగవానుడు జన్మించిన మాసం కూడా ఈ ఆషాఢ మాసం. అదేవిధంగా గోదమ్మ తల్లి జన్మించిన మాసం కూడా ఈ ఆషాఢ మాసంగా చెప్పుకుంటాం. ఈ అత్యంత విశిష్టమైన ఆషాఢ మాసంలో ముఖ్యంగా గొడుగులు, చెప్పులు లేని వారికి భోజనము దానం చేసినట్లయితే మనం జన్మ జన్మలుగా చేసుకున్న పాపాలన్నీ తొలగిపోయి మంచి పుణ్యాన్ని పొందుతాం. అందుకే చేతనైనంత వరకు ఈ ఆషాఢ మాసంలో లేని వారికి వస్త్రదానం చేయండి, భోజనదానం చేయండి. ముఖ్యంగా గొడుగులు, చెప్పులు ఈ రకంగా దానం చేసినట్లయితే ఈ ఆషాఢ మాసంలో చాలా మంచి ఫలితాలు పొందుతాం. అదేవిధంగా ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే ఇంటిలో ఉండకూడదు అని చెప్పి మనకి గతం నుంచి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఒకవేళ ఆషాఢ మాసంలో గర్భవతి అయితే బిడ్డలు జన్మించే సమయం వేసవి కాలం అవుతుంది, అప్పుడు ఇబ్బంది పడతారు కనుక గతంలో ఇంత వైద్య సౌకర్యం ఉండకపోయేది కనుక ఆషాఢ మాసంలో అత్తాకోడళ్ళు ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండకూడదన్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భార్యాభర్తలు ఉండొద్దు అని. అత్తాకోడళ్ళు ఎందుకన్నారు? వెనకట ఉమ్మడి కుటుంబాలు ఉండేది కనుక అత్తాకోడళ్ళు ఇద్దరు ఒకే ఇంట్లో ఉండకూడదు అని చెప్పారు. అంతేకాని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అత్తగారు అత్తగారింట్లో ఉన్నారు, భార్యాభర్తలు వేరే ఇంట్లో ఉంటున్నారు, హాయిగా ఉండొచ్చు అని చెప్పి ఉంచుతున్నారు. లేదా ఒకవేళ అత్తగారింట్లో కోడలుంటే పౌర్ణమి వరకు తల్లిగారింటికి తీసుకొచ్చేసి పౌర్ణమి తర్వాత మళ్ళీ పంపించేస్తున్నారు. అది ఎంత తప్పు. ఒకవేళ ఆషాఢ మాసంలో కోడలు అత్తగారింట్లో ఉండొద్దు అనుకుంటే పూర్తిగా మాసం మొత్తం తల్లిగారింట్లోనే ఉంచండి.
కానీ ఉంచినంత మాత్రాన, అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నంత మాత్రాన ఇప్పుడు ఏం నష్టాలు జరగవు. ఎందుకంటే ఇప్పుడు అంతా వైద్య విధానం పెరిగిపోయింది, సౌకర్యాలు పెరిగినాయి, ఇప్పుడున్న పద్ధతులు పెరిగినాయి. అప్పుడున్న పద్ధతి ప్రకారం ఆ విధంగా మన పెద్దవాళ్ళు అందించడం జరిగింది. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఈ మాసమంతా కూడా స్మరించుకుంటూ ఉంటారో, ప్రతినిత్యం విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఎవరైతే చేస్తారో ఈ నెల రోజుల పాటు వాళ్ళకు అసలు జీవితంలో కష్టం అనేది ఉండదు. ఎందుకు అంటే మనం ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఆయనంలో మార్పు, కాలంలో మార్పు. మనం ఇప్పుడు గ్రీష్మ ఋతువులో నుంచి వర్ష ఋతువు, శ్రావణ మాసం నుంచి వర్ష ఋతువులో ప్రవేశిస్తాం. వర్ష ఋతువులో ప్రవేశించేటప్పుడు మనకి కాలంలో మార్పును కూడా ఈ మాసంలో గమనిస్తాం. ఇదంతా మన పెద్దవాళ్ళు అందుకే ఈ ఆషాఢ మాసం అంతా వాతావరణం సక్రమంగా ఉండదు, అదేవిధంగా పరిస్థితులు అనుకూలంగా ఉండవు కనుక ఈ ఆషాఢ మాసాన్ని మనకి ముహూర్తాలు లేని మాసంగా పెట్టడం జరిగింది. అందరం కూడా ఇంకొకటి ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో ముత్తైదువులందరూ కూడా చక్కగా గోరింటాకు పెట్టుకుంటారు కాళ్ళకి, చేతులకి. ఎందుకు అంటే క్రిములు, కీటకాలు, వైరస్ ఇదంతా కూడా వ్యాప్తి చెందుతుంది కనుక గోరింటాకుతో అది మనకి ప్రొటెక్షన్గా ఉంటుంది కనుక గోరింటాకును పెట్టుకోవడం జరుగుతుంది. చక్కగా మన సాంప్రదాయాన్ని ఆచరిద్దాం, మన పిల్లలకు అందిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.